ఏపీలో కేంద్ర ఎన్నికల సంఘం రేపు ఎల్లుండి పర్యటించనున్నారు. ఇప్పటికే ఓటర్ జాబితాలో అవకతవకలున్నాయంటూ రాజకీయ పార్టీలు ఫిర్యాదులిస్తున్నాయి. ఇందులో భాగంగా రేపు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులని కలవనున్నారు. ఓటర్ల జాబితాలో అవకతవకలపై ఫిర్యాదు చేయనున్నారు. అయితే ఏడాది ఓటర్లు తుది జాబితా తయారీలో భాగంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు వచ్చిన దరఖాస్తులను పరిష్కరించ పరిష్కరించామని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఆ తర్వాత వచ్చిన దరఖాస్తులను జనవరి పన్నెండులోపు పరిష్కరిస్తామని తెలిపారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గందరగోళం లేకుండా ఓటర్ జాబితాను సవరించేందుకు కార్యాచరణ చేపట్టానని తెలిపారు. రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో ఐదు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మందిని అనర్హులుగా తేల్చామని మీనా చెప్పారు. కొన్ని నియోజకవర్గాల్లో భారీ సంఖ్యలో ఆన్లైన్లో దరఖాస్తులు చేస్తున్నారన్న ఫిర్యాదులొచ్చాయి. కాకినాడ నగరంలో ఫామ్ సెవెన్ ద్వారా గంపగుత్తగా ఓటర్లను చేరుస్తున్న పదమూడు మంది, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దురుద్దేశపూర్వకంగా దరఖాస్తు పత్రాలు దాఖలు చేసిన ఆరుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని మీనా వివరించారు. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఐపీసీ IT చట్టం కింద కేసులు పెట్టామని మీనా వెల్లడించారు. అక్కడ ఉల్లంఘనలకు పాల్పడిన ఇరవై నాలుగు మంది బీఎల్ఓలపై చర్యలు తీసుకున్నామని వివరించారు. పర్చూరులో పది ఎఫ్ఐఆర్ల నమోదు చేశామని మీనా తెలిపారు. జీరో డోర్ నంబర్లు, ఒకే ఇంటిలో పది మంది కంటే ఎక్కువ ఓటర్లున్న కేసుల్లో తొంభై ఏడు శాతం మేర తనిఖీలు పూర్తి చేసిన ఓటర్ల జాబితాను సవరించామని మీనా తెలిపారు.